ఇన్స్టాగ్రామ్ లో కొన్ని రీల్స్ చూశాను. Tattoo రిమూవింగ్ ఉంది కదా, ఈ లేజర్ ట్రీట్మెంట్ తో ఒక్క సిట్టింగ్ లో మొత్తం tattoo అన్నది రిమూవ్ చేసేస్తాము అని అంటున్నారు. మరి మీరేమో ఒక్క సిట్టింగ్ లో అది ఇంపాసిబుల్, అలా కుదరదు, అది అంబక్ అంటున్నారు. ఏంటి అసలు అది కరెక్టా, మీరు చెప్పేది కరెక్టా? కాస్త డీటెయిల్ గా చెప్పండి.
అసలు లేజర్ రిమూవల్ అనేది మీకు చెప్పాలి అంటే, రిమూవల్ అంటే అందరూ ఏమనుకుంటున్నారు అంటే tattoo వేస్తే ఒకసారికే వేసేస్తున్నారు, లేజర్ ట్రీట్మెంట్ తీసుకొని tattoo తీయించుకోవాలి అనుకుంటే ఒక సిట్టింగ్ లో అవ్వ అవుతుందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అవ్వదండి, ఖచ్చితంగా అవ్వదు. ఎవరన్నా అవుతుంది నా దగ్గరికి రండి నేను చేసి చూపిస్తాను అంటే మాత్రం మీరు తీసుకెళ్లి తీసుకెళ్లి మీ బాగున్న చర్మాన్ని కాల్చుకొని అక్కడ ఒక మరకలాగా పర్మనెంట్ గా వేయించుకొని వచ్చినట్లే. నా దగ్గర చాలా ప్రూఫ్స్ ఇదిగోండి. ఈ బుక్ ఓన్లీ లేజర్ క్లయింట్స్ కోసం మాత్రమే నేను ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాను. ఎవరెవరికి ఎన్నెన్ని సిట్టింగ్స్ పడ్డాయి, ఇలా రండి, ఎవరికి ఎన్నెన్ని సిట్టింగ్స్ వచ్చినాయి, ఎన్నెన్ని సిట్టింగ్స్ లో టాటూస్ పోయినాయి, ఈ ఖచ్చితంగా నేను ఇలా మెయింటైన్ చేస్తాను. కొంతమందికి సిక్స్త్ సిట్టింగ్ కి అయిపోతుంది, కొంతమందికి సెకండ్ సిట్టింగ్ లోనే అయిపోతుంది.
డిపెండ్స్ అపాన్ skin.
మీరు చూడొచ్చా చూడొచ్చు, థర్డ్ సిట్టింగ్ లో అయిపోయింది, సిక్స్త్ సిట్టింగ్ లో అయింది. ఈ పర్సన్ ట్రీట్మెంట్ క్లోజ్ చేసేసారు సెకండ్ సిట్టింగ్ తర్వాత. ఫిఫ్త్ సిట్టింగ్ లో ట్రీట్మెంట్ అయిపోయింది.
ఓకే,
ఈ పర్సన్స్ అందరివి నేను ఇలా డేటా కంపల్సరీగా స్టోర్ అయ్యి ఉంటుంది.
అంటే ఇక్కడ డైరీలో సాక్ష్యంతో సహా మనకి కనిపిస్తుంది. అంటే ఎన్ని సిట్టింగ్స్ లో ట్రీట్మెంట్ అన్నది పూర్తయిందని. అంటే ఇప్పుడు వేయటం ఒకేసారి tattoo కంప్లీట్ అయినా ఒక్క సిట్టింగ్ లో రిమూవ్ అన్నది అది లేజర్ అయినా గానీ కుదరదు.
ఖచ్చితంగా అవ్వదండి.
అయితే ఇవన్నీ ఆలోచించండి. ఎక్కడ పడితే అక్కడ, అంటే ఇక్కడే నా దగ్గర tattoo వేయించుకోండి అని చెప్పి అన్న చెప్పట్లా, కానీ ఇలాంటి మాయ మాటలు నమ్మొద్దు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తాను. నిజంగా ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశాను. ఎందుకంటే అసలు టాటూకి మనకు పెద్ద పరిచయం లేదు, కానీ ఇవన్నీ తెలుసుకోవటం మూలంగా ఎవరికన్నా సజెషన్ ఇవ్వటానికైనా ఉపయోగపడుతుంది. చాలా చాలా మంచి విషయం. మీరు కూడా మీ అందమైన స్కిన్ మీద tattoo వేయించుకోవాలనుకున్నా, తీయించుకోవాలనుకున్నా కానీ గుంటూరులో ఉన్నటువంటి tattoo పాయింట్ ని సంప్రదించండి. దీని అడ్రస్ వచ్చేసి Arundelpet four by two Embassy Trends ఎదురుగా ఉంటుంది. Twenty four by seven appointment అనేది అవైలబిలిటీగా ఉంటుంది. టాటూకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నటువంటి సూర్య గారి నెంబర్స్ కి కాంటాక్ట్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. tattoo వేయటం తీయటం మాత్రమే కాకుండా వీళ్ళ దగ్గర పియర్సింగ్ ఉంటుంది, పోర్ట్రేట్ టాటూస్ ఉంటాయి, నేమ్ డిజైన్స్ ఉంటాయి, ఫేస్ డిజైన్స్ ఉంటాయి, ఇలా రకరకాల డిజైన్స్ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర బ్రాండెడ్ బాసెస్ ఒక ఫస్ట్ కాపీ కూడా దొరుకుతుంది. రేట్లు కూడా అందుబాటులో చాలా తక్కువగా ఉంటాయి. మీరు కూడా మీ బిజినెస్ ప్రమోషన్స్ ని అతి తక్కువ ధరకి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి లాంగ్ మరియు షార్ట్ వీడియోస్ ని యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి eight six three double nine three two nine three five అనేటువంటి నా నంబర్ కి కాంటాక్ట్ చేయండి. వెంటనే వీడియోస్ తీపించుకోండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.